హాయ్ అండి, నమస్తే అందరికీ. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేను వాడిన పదాల్లో నిజాలకు దగ్గరగా ఉన్నాయని మీకు అనిపిస్తే ఇది ఎక్కువగా లైక్ బటన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి. కొంతమంది పెద్దల వరకైనా ఈ వీడియో చేరుతుందని నేను ఆశిస్తున్నాను. Thank you. ఇక వీడియోలోకి వెళ్తే, నిన్న మన ఆర్థిక శాఖ మంత్రివర్యులు పయ్యావుల కేశవ్ గారు 6,700 కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి రిలీజ్ చేయడం జరిగింది. అది పేద విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్కి కాను, పోలీస్ డిపార్ట్మెంట్కి ఉన్న బకాయిలకు కాను, గత ప్రభుత్వంలో కాంట్రాక్ట్ వర్క్ చేసుకున్న కాంట్రాక్టర్స్కి గాను, ప్రభుత్వ ఉద్యోగులకి జీపీఎస్ బకాయిలకు కాను, వీటికి సంబంధించి రిలీజ్ చేయడం జరిగింది. నిధులు సమీకరించుకుని ఈ అమౌంట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వం చేసిన విధ్వంసాన్ని మళ్ళీ ప్రభుత్వం గాడిలో పెట్టుకోవడానికి విపరీతంగా ప్రయత్నిస్తున్నాం. ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, ఎప్పుడు మీ మంచి కోరే ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఇంకా ఎన్నాళ్ళు చెప్పుకుందాం సార్ ఇట్లా? ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు అవుతుంది. మీకు గుర్తుంటే 2014లో జరిగినదే మళ్ళీ రిపీట్ చేయబోతున్నారా? 2014లో విడిపోయిన రాష్ట్రం, ఇబ్బందుల్లో ఉన్నామని చెప్పుకుంటూ ఆ రోజున పూర్తి రుణమాఫీ అన్నారు. 1,00,000 కోట్ల దాన్ని తీసుకొచ్చి 35,000 కోట్లకి కుదించి ఎంతో కొంత రుణమాఫీ అయింది. డ్వాక్రా రుణమాఫీ అన్నారు. పాపం వాళ్ళు ఆ బ్యాంకుల్లో కట్టకుండా అట్టాగే ఆపుకొని ఆపుకొని అది తడిసి మోపెడైంది వాళ్ళకి. తీరా మనం దిగిపోబోయేటప్పటికి పసుపు కుంకుమ కింద 10,000 ఇచ్చాం. అంతేకాకుండా జన్మభూమి కమిటీలను పెట్టేసి వాళ్ళకి పెత్తనాలు ఇస్తే వాళ్ళ పక్కన జోగాడే వాళ్ళకి తప్ప ఎవరికీ ఆ టైంలో పథకాలు వర్తించలేదు. కాకపోతే మన చుట్టూ ఉండేవాళ్ళు మనం నియోజకవర్గంలోకి అడుగు పెట్టగానే ఖద్దరు షర్ట్లు వేసుకొని మన వెనకాల తిరిగేసి ఆహా ఓహో బ్రహ్మాండంగా జరిగిపోతుంది సార్, మన ప్రభుత్వం బ్రహ్మాండంగా చేస్తుంది అనగానే, సార్ 2014లో మిమ్మల్ని నమ్మి గృహ నిర్మాణ సంస్థకు సంబంధించి పేదవాళ్ళకి ఇల్లు కట్టిస్తున్నాం, 1,50,000 రూపాయలు ఇస్తున్నాం, దయచేసి అవకాశం ఉన్న వాళ్ళు ఇల్లు కట్టుకోండి అన్నారు. నాలాంటి పేదవాడు మీ మాటలు నమ్మి అప్పటిదాకా ఉన్న పూరిల్లు పడగొట్టుకుని ఇల్లు మొదలు పెట్టుకొని కట్టడం మొదలైంది. 80,000 ఇచ్చారు రెండు దఫాలుగా, 40 ఒకసారి 40 ఒకసారి. ఆ రెండు సార్లు కలిపి 5,000 కమిషన్ తీసుకున్నారు. సరే, దాన్ని అటు పక్కన పెట్టేస్తే ఇంకా 70,000 రావాలి ప్రభుత్వం నుంచి. ఆ 70,000 రాలేదు. అంటే మీరు ప్రభుత్వం దిగిపోక ముందే మేము ఇల్లు కట్టుకోవడం కూడా అయిపోయింది. అంటే ప్రభుత్వం నుంచి వస్తాయిలయ్యా బిల్లులు, మీరు పూర్తి చేసుకోండి అని చెప్తే పూర్తి చేసుకున్నాం. అప్పు తీసుకొచ్చుకొని పూర్తి చేసుకోవడం జరిగింది. ఇదే నిదర్శనం దానికి. ఆ రోజు మీరు ఇళ్ళకి ఇచ్చిన పట్టా తాలూకు అంటే స్థలం మాదే, ఓన్లీ కట్టుకోవడానికి మీరు ఇస్తా ఉన్న డబ్బుల్లో 70,000 ఎగ్గొట్టారు. సగం కట్టిన ఇల్లు ఆపుకోలేం కదా, మేము అప్పు తీసుకొచ్చుకొనైనా ఆ ఇల్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ఇప్పుడు 6 సంవత్సరాలు అవుతుంది. 6 సంవత్సరాలకు వడ్డీ ఎంత అవుతుంది సార్? మీరు ఇచ్చిన 80,000 మేము తీసుకొచ్చిన అప్పుకి వడ్డీ కూడా సరిపోలేదు. ప్రభుత్వాన్ని నమ్మి ఇల్లు కట్టుకుంటే ఇప్పుడు ఆ కట్టిన ఇంటిని అమ్ముకోవాలా మేము? పోనీ అమ్ముకుని అప్పు తీర్చుకుంటాం. నెక్స్ట్ మాకు ఇల్లు వస్తుందా? ఇంకా అక్కడ రిజిస్టర్లోనే ఏముంటుంది? మాకు గతంలో ఇల్లు శాంక్షన్ అయినట్టుగా ఉంటుంది. ఇక మాకు ఇల్లు రాదు. మీరు ఆ డబ్బు ఇచ్చారంటే డబ్బు ఇవ్వలేదు. ఆ డబ్బు ఏమైపోయింది? ప్రభుత్వం రిలీజ్ చేయలేదా? మధ్యలో పెద్దలు తినేశారా? ఏ నాయకుడిని అడిగినా సమాధానం ఉండదు. నాలాంటి వాళ్ళు ఇంకెంతమందో ఇప్పటికీ వాటి గురించి మాట్లాడట్లేదు. రేపు సంక్రాంతికి రైతన్నలు కానీ అందరూ పండగలు చేసుకోండి అన్నారు. ఏం పండగలు చేసుకోవాలి సార్? మీరు రిలీజ్ చేస్తుంది కాంట్రాక్టర్లకి, లక్షల రూపాయలు వచ్చే ఉద్యోగస్తులకి, ఒక్క పేద విద్యార్థులకు చేసే మేలు తప్ప ప్రతిదీ ఉన్నత స్థాయి ఉన్న వాళ్ళకే మీరు అవకాశాలు ఇచ్చారు. జనవరిలో కనీసం సూపర్ 6లో ఒక్క పథకం రిలీజ్ చేసినా దారిద్ర్యపు రేఖకు దగ్గరగా ఉన్న వాళ్ళు ప్రభుత్వం మీద ఆశ పెట్టుకునేది ఇలాంటి టైంలోనే. 2014లో ఇచ్చినట్టే పసుపు కుంకుమను ఇంకో కుంకుమ అని చెప్పేసి మమ అని పిచ్చేస్తే 2024లో వైసీపీకి పట్టిన గతే మన పార్టీకి కూడా కంపల్సరిగా వస్తుంది. మనము చాలా బాకీలు పెట్టాం సార్. మన నుంచి కూడా మన పార్టీలో ఉన్న వాళ్ళే ఎంతో మంది అన్యాయం అయిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఇక ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారిని తోసేస్తే ఇక మనం పరిపాలించడం ఎందుకు? డెవలప్మెంట్ జరగట్లేదా అంటే డెవలప్మెంట్ బ్రహ్మాండంగా జరుగుతోంది. కానీ సంక్షేమ పథకాలు, డెవలప్మెంట్ జోడెద్దులుగా పరిగెత్తిస్తామన్నారు. ఎక్కడున్నాయి? రెండో ఎద్దు ఏదండి? ఒక ఎద్దు మీదనే పరిగెత్తుందా? పయ్యావుల కేశవ్ గారు అంటే సామాన్యులు కాదు, సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు. ప్రతి ఒక్కటి మీకు తెలుసు, మేము కొత్తగా చెప్పనక్కర్లేదు. 2019లో ఎదుర్కొన్న పరిస్థితులే మళ్ళీ ఎదుర్కోవాల్సి వస్తుంది. పెద్దలు ఆలోచిస్తారని అనుకుంటున్నాను. Thank you.